Shri Sathya Sai జిల్లా మడకశిర నియోజకవర్గం పరిధిలోని అమరాపురం మండలం కెంకెర గ్రామంలోని జూద కేంద్రాలపై పోలీసులు మెరుపుదాడి చేశారు. ఈ దాడుల్లో జూదమాడుతున్న 10 మందిని పోలీసులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. మరో 10 మంది పోలీసులను చూసి అక్కడి నుంచి పారిపోయారు. అదుపులో తీసుకున్న జూదగాళ్ల నుంచి 5 బైకులు, 10 సెల్ ఫోన్లు, నగదును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అనంతరం అరెస్ట్ చేసిన వారిని రిమాండ్కి తరలించారు. అమరాపురం పోలీస్ స్టేషన్ పరిధిలో ఎవరైనా పేకాట ఆడినా ఆడించినా వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరించారు. ఈ దాడులతో స్థానికంగా అక్రమ కార్యకలాపాలు నిర్వహించే వారిలో భయం మొదలైంది.
వాళ్ళ దగ్గర నుంచి 5 బైక్లు, ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వాళ్ళు, కర్ణాటక రాష్ట్రం సంబంధించిన వాళ్ళు జూదం ఆడుతూ ఉంటే నేను అమరాపురం ఎస్ఐ వాళ్ళ సిబ్బంది రైడ్ చేసి దాంట్లో 10 మందిని పట్టుకున్నాము. ఇంకో 11 మంది పారిపోయినారు. పట్టుకున్న వాళ్ళ దగ్గర నుంచి 5 బైక్లు, 18,180 రూపాయలు క్యాష్ సీజ్ చేసినాము. పారిపోయిన వాళ్ళ మీద కూడా కేసు నమోదు చేసి దర్యాప్తు. ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వాళ్ళు, కర్ణాటక రాష్ట్రం సంబంధించిన వాళ్ళు జూదం ఆడుతూ ఉంటే నేను అమరాపురం ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వాళ్ళు, కర్ణాటక రాష్ట్రం సంబంధించిన వాళ్ళు జూదం ఆడుతూ ఉంటే నేను అమరాపురం ఎస్ఐ వాళ్ళ సిబ్బంది రైడ్ చేసి దాంట్లో 10 మందిని పట్టుకున్నాము. ఇంకో 11 మంది ఆంధ్రప్రదేశ్ సంబంధించిన వాళ్ళు, కర్ణాటక రాష్ట్రం సంబంధించిన వాళ్ళు జూదం ఆడుతూ ఉంటే నేను అమరాపురం ఎస్ఐ వాళ్ళ సిబ్బంది రైడ్ చేసి దాంట్లో 10 మందిని పట్టు.